అవును. అలానే ఇప్పుడు ఈ మధ్యలో పిహెచ్డి కూడా చేస్తున్నాను నేను.
హ్మ్.
ఆహా.
ఎలా అయితే మరి డీప్ స్లీప్ని పెంచడం ఎలా, ధ్యానం ద్వారా మనం డీప్ స్లీప్ని పెంచవచ్చు.
హ్మ్. హ్మ్.
అందరికైనా గాఢ నిద్ర ఇంపార్టెంట్.
హ్మ్.
ఎంతసేపు నిద్రపోయామని కాదు, ఎంత గాఢ నిద్ర ఉంది అందులో అనేది ఇంపార్టెంట్.
యెస్. ఓకే. ఓకే.
కలత నిద్ర, కంగారు తోటి నిద్రలోకి వెళ్ళడము, నిద్రలోకి బయటికి రావడం, కలల నిద్ర.
అంటే నిద్రలో రెండు రకాల, అంటే రెండు రెండు మూడు రకాల నిద్రలు ఉంటాయి అంటారు కదా!
అవును.
నిద్రలో అలసిపోయిన కల కళ్ళతోటి నిద్ర, అది గాఢ నిద్ర అంటారా? ఏం నిద్ర అంటారు దాన్ని? కలలో వచ్చేది.
కళ లోపల ఏంటంటే అసలు కళ వచ్చిందంటే కొంతవరకు నిద్ర పడుతుందన్నమాట,
ఆ!
నేను నిద్ర నిద్ర పట్టినట్టు
పట్టినట్టు.
ఆ!
మన మన గుర్తు కొంచెం.
ఆ!
అయితే కళ లోపల మళ్ళీ పీడకల అయితే నిద్ర పట్టిన వేస్ట్. అందుకే
ఓహ్!
ఓ
పీడకల టెన్షన్తో
దానిలో మళ్ళీ ఘర్షణ టెన్షన్ వస్తుంది. కొంతమంది పీడకలు వచ్చినప్పుడు చెమటలు పట్టిపోయి బీపీ పెరిగిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఎనర్జీ వెళ్ళిపోతుంది కదా.
ఆ!
పాజిటివ్ కళలు కొంచెం మంచి కళలు వస్తే, న్యూట్రల్గా ఏదో వెళ్తుంటే అది ఓకే పర్వాలేదు. కొంచెం మంచి పాజిటివ్ కళలు వస్తే ఎనర్జీ ఎక్కువ, నెగిటివ్ కళలు అంటే పీడకలు వస్తే ఎనర్జీ తక్కువ.
హ్మ్. అట్లా మరి మంచి కలర్ రావాలనేది మరి దాన్ని ప్రయత్నించి పనుకునేటప్పుడు దానికి ఏమన్నా దిట్టి ధ్యానం ఏం చేయాలా? ఎందుకంటే అందరూ మంచి కలర్ రావాలనుకుంటారు. పీడ కలర్ కావాలని ఎవరు కోరరు.
వాళ్ళకి టెక్నిక్ ఏంటి?
వాళ్ళకి ఎలా టెక్నిక్ ఇది?
వాళ్ళకి ఏంటంటే నేను నాకు గాడ్ ఆఫ్ the dreams అని ఒక బిరుదు ఇచ్చాను అనమాట ఆస్ట్రల్ మాస్టర్స్.
హ్మ్. హ్మ్.
ఓకే, అయితే ఏంటంటే దీనిపైన చాలా రీసెర్చ్ చేస్తాను కళల పైన.
హ్మ్. హ్మ్.
అయితే కళ ఫస్ట్ ఏంటంటే కళలు రావాలి, కళలు గుర్తుంచుకోవాలి రెండో లెవెల్.
హ్మ్.
మూడో లెవెల్ కళలో వచ్చినప్పుడు కళ లోపల నేనున్నాను గుర్తుపట్టాలి, మూడో లెవెల్.
ఓ మూడో లెవెల్.
అబ్బో అబ్బో, ఎక్సలెంట్ పాయింట్.
తర్వాత కళలో గుర్తు అని గుర్తుపట్టాలి, ఇది
కల లోపల నేనున్నానని.
ఇది కళ అని
ఇది కళ అని గుర్తుపట్టాలి.
ఆ!
తర్వాత అది.
అదే అసలు మెయిన్ మెయిన్ గోల్.
ఆ!
తర్వాత నాలుగోది కళ లోపల ఉన్నప్పుడు మనము కొన్ని మనము ఇది ఇది గాల్లో లేవాలి అనుకో, ఈ కళ అంతా కూడా ఎవరు, కళలో ఉన్నదంతా కూడా ఎవరు, మనమే.
మనమే.
కళకు దేవుడు ఎవరు, మనమే అని గుర్తుంచుకుని
మనమేగా, మనం ఇంకొక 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 లేయరు
ఆ!
కళంతా మన లోపలే జరుగుతుందని కానీ గుర్తుపట్టి అప్పుడు ఏంటంటే మనము ఎగరడము, ఇది గాల్లో లేవాలి అని చిన్న చిన్న మార్పులు చేంజ్ అని స్టార్ట్ చేయాలి.
అంటే మేము కలలో మాకొచ్చిన అనుభవం ఏంటంటే, ఇప్పుడు కలలో నేను ఎక్కడో ఉన్నట్టు, నా చుట్టూ చుట్టూ మనుషులు ఉన్నట్టు, అంత మనుషులంతా నా నేనే అందరూ అవుతానా కలలో?
అది అలా అని మనము ప్రాక్టీస్ చేయాలి. వాళ్ళ మనుషులందరూ కూడా నా లోపలి వాళ్ళే, నా
ఓహ్! నా లోపల వాళ్ళే వాళ్ళు.
నా డ్రీమ్లో
ఓహ్! నా
నా కళలో
వాళ్ళు వాళ్ళంతా
డ్రీమ్‌లో వాళ్ళే.
వాళ్ళే,
నా నా
నా సపోర్ట్ చేసేవాళ్ళు, నన్ను ఇబ్బంది పెట్టేవాళ్ళు, నన్ను నవ్వించేవాళ్ళు అంతా కూడా నా డ్రీమ్ వాళ్ళే,
నా కళలో వాళ్ళే అని గుర్తుపట్టి వాళ్ళను మనము అప్పుడు ఇలా మనము వాళ్ళు ఒకవేళ పది మంది వచ్చి మనం కొట్టడానికి వచ్చినా కానీ ఇదంతా కూడా నా వాళ్ళే
ఆ! ఆ!
నాలో నా- నాలో వాళ్ళే కాబట్టి.
అవుతుంది అని ఆగండి అని ఇలా అనుకోవడం వాళ్ళు ఆగిపోతారు అనమాట.
ఓహ్!
Excellent point, excellent.
అట్లా ఇలాంటివన్నీ చేంజెస్ చేయడం ఎప్పుడైతే స్టార్ట్ చేసిన తర్వాత తర్వాత కళలో కూర్చుని ధ్యానం చేస్తూ అందరూ కూడా కూర్చొని ధ్యానం చేయండి అని చెప్పినప్పుడు అందరూ కళను కూడా ఆపేయగలిగే స్థితి రావాలన్నమాట.
ఆ!
Okay okay.
ఓహ్!
కళను ఎప్పుడైతే ఆపేయగలిగే స్థితి వచ్చిందో అది చాలా అంటే కళ లోపల అది అప్పటి నుంచి డీప్ స్లీప్ ఇంకా చాలా ఉత్తమమైంది అన్నమాట.
అది డీప్ డీప్ స్లీప్ అంటారు దాన్ని. ఓహ్! ఉత్తమైంది. అంటే విశ్వానికి కనెక్ట్ అయింది విషయం.
ఎందుకంటే అది ఎందుకంటే మనము మన అందరూ ముక్తి కావాలి ముక్తి కావాలంటారు.
హ్మ్.
ముక్తి అంటే ఏంటంటే ఫస్ట్ దుఃఖరాహిత్య స్థితి, దుఃఖం నుంచి ముక్తి, అది First level.
హ్మ్. హ్మ్.
ఆలోచనలు రాకుండా ధ్యానం చేసే ఫస్ట్ లెవెల్ అయితే, మరి అరిహంత్ అని చెప్పి దుఃఖం నుంచి ముక్తి రావాలని అది రెండో లెవెల్ అయితే, మూడో లెవెల్ ఏంటంటే ఈ కళలు ఎప్పుడైతే మనము ఆపగలుగుతామో అప్పుడే ఈ కళలన్నీ కూడా నెక్స్ట్ జీవితాలను మన ఈ చనిపోయిన తర్వాత నెక్స్ట్ జీవితం ఎలా ఉంటుందో సూచనప్రాయంగా చెప్తుంది అనమాట. ఈ కళలు ఎప్పుడైతే ఆపడం వస్తుందో అప్పుడు కూడా నెక్స్ట్ జీవితం జనన మరణ రాహిత్య జన జన్మ రాహిత్య స్థితి, జనన మరణ చక్రంలోంచి బయటపడడం అనమాట.
ఓహ్! ఆ!
అది అసలైన ముక్తి.
ఓహ్!